అందరికీ ఉగాది శుభాకాంక్షలు. ఏం చేసిన ఉగాది పచ్చడి మా స్టైల్లో సూపర్గా ఉంది. సో చూసేయండి. ఉగాది పచ్చడికి కావాల్సిన ఇంగ్రీడియంట్స్: బెల్లం, వేప పువ్వు, చింతపండు, మామిడికాయ, కొబ్బరి, ఉప్పు, కారం, అరటిపండు. వేప పువ్వు, అరటిపండు, మ్యాంగో, చింతపండు రసం, ఉప్పు, కారం వేసుకుని కలిపిన తర్వాత టేస్ట్ చూస్తే సూపర్ అంటే సూపర్ ఉంటుంది. సారీ, వాటర్ కూడా పోసుకోవాలి. చాలా అంటే చాలా బాగుంది. మీరు కూడా ట్రై చేయండి ఉగాది పచ్చడి. నిజం చెప్పాలంటే చేసేవారికి తెలియదు ఉగాది పచ్చడి ఇంత ఈజీ అని. ఈ ఇయర్ నేనే చేశాను ఉగాది పచ్చడి. సో టేస్టీ, చాలా బాగుంది. ఏ ఇయర్ అయినా మా అమ్మ చేసేది ఉగాది పచ్చడి. ఈ ఇయర్ నేను చేశాను, చాలా బాగుంది. ఈ ఉగాది పచ్చడికి మళ్ళీ మేము బాగుండాలి, మాతో పాటు మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఓకే, ఈ వీడియో నచ్చినట్టయితే like, share, comment and subscribe to this channel. Thanks for watching. Bye. Oh sorry sorry, one second. Ugadi శుభాకాంక్షలు.